మహర్షి దయానంద సరస్వతి సూక్తి రత్నాకరము. ఆయువు. మనిషి బ్రహ్మచర్యాది ఉత్తమ నియమాలతో మూడింతల నాలుగింతల ఆయువు పొందవచ్చు. అనగా నాలుగు వందల సంవత్సరములు సుఖపూర్వకంగా జీవించవచ్చు. ఋగ్వేదాది భాష్య భూమిక, వేద సంజ్ఞా విచారం. స్త్రీ పురుషులు బ్రహ్మచర్య త్యాగము, అయోగ్య ఆహార విహారములు, వ్యభిచారము, విషయాసక్తి వంటి కుకర్మలతో ఆయువును నాశనం చేసుకోవద్దు. యజుర్వేద భాష్యం. తాడుతో బంధించబడిన ప్రాణి అటు ఇటు పరుగెత్తనట్లు యుక్తితో ధరించిన ఆయువు సమయం రానిదే ఎటూ పోదు. యజుర్వేద భాష్యం. అత్యంత పరిశ్రమతో శరీర స్థితికి తప్పక నష్టం కలుగుతుంది. ఋగ్వేద భాష్యం. మనిషి దీర్ఘకాల పర్యంతం బ్రహ్మచర్యం, నియమిత భోజనం మరియు విహారముతో ఆయువును పెంచుకొనుటకు ఇష్టపడితే మూడింతలు అనగా మూడు వందల సంవత్సరములు జీవించవచ్చు. ఋగ్వేద భాష్యం. బ్రహ్మచర్యాదులతో మీ ఆయువును పెంచుకోండి. ఋగ్వేద భాష్యం. ఆర్యుడు దస్యుడు. శ్రేష్ఠ స్వభావి, ధర్మాత్ముడు, పరోపకారి, సత్యవాది, గుణవంతుడు మరియు ఎల్లవేళలా ఆర్యావర్తములో ఉండువాడు ఆర్యుడు. ఆర్యోద్దేశ రత్నమాల. ధార్మికుడు, విద్వాంసుడు, ఆప్త పురుషుడైన వాడు ఆర్యుడు. దీనికి విపరీతమైన వారు దస్యులు, అనగా అధార్మికులు, అవిద్వాంసులు, దుష్టులు, బందిపోట్లు. సత్యార్థ ప్రకాశము అష్టమ సముల్లాసం. మనుష్యులు దస్యు అనగా దుష్ట స్వభావమును వదిలి ఆర్య అనగా శ్రేష్ఠ స్వభావం ఆశ్రయంతో వ్యవహరించాలి. ఉత్తమ విద్యాదుల ప్రచారంతో అందరి ఉత్తమ భోగసిద్ధి మరియు అధర్ముల దుష్టుల నివారణకు నిరంతరం ప్రయత్నించేవారే ఆర్యులు. ఋగ్వేద భాష్యము.